యేసు చావుంది సిలువపై నీ కొరకే నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను నీ కొరకే నా కొరకే. నది వాలి యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, పాపము కడిగి మలినంబు తుడచే ఆ ప్రశస్త రక్తమే.
మీకు ఒక చక్కటి శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాం. దేవుని మాటలను వినండి. దేవుని గ్రంథములో ఇలాగున రాయబడినది, అదేమనగా ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష యావత్తును ఆయన మీద మోపబడెను అని యేసు క్రీస్తు వారు పొందిన శిలువ శ్రమ గురించి రాయబడి ఉన్నది. యేసు క్రీస్తు వారి నోట ఏ కపటము లేదు, ఆయన ఏ దోషమును చేయలేదు, ఆయన అన్యాయం ఏమీ చేయలేదు. మరి ఎందు నిమిత్తం ఇంత ఘోరమైనటువంటి శ్రమను ఆయన పొంది ఉన్నారు అనగా, దేవుని గ్రంథము సాక్ష్యమిస్తున్నది, తన ప్రజలను వారి యొక్క పాపముల నుండి ఆయనే విడిపించవలెను, రక్షించవలెను అని గ్రంథము సాక్ష్యమిస్తుంది. మనమందరమును దేవుని ప్రజలమై ఉన్నాం. వింటున్నారండి? కాబట్టి తన ప్రజలమైనటువంటి మనలను సకల విధమైనటువంటి పాప బంధకాల నుండి విడిపించి పరలోక భాగ్యాన్ని మనకు అనుగ్రహించుట కొరకు ఈ లోకమునకు యేసు క్రీస్తు అనే పేరున తన్ను తాను తగ్గించుకుని ఆయన మానవుడిగా దిగివచ్చు. కాలము పరిపూర్ణమైనప్పుడు మన అందరి పాపములకు విమోచనగా తన ప్రాణాన్ని యాగముగా అప్పగించారు. ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. ఆయన తిరిగి మూడో దినమున సజీవునిగా లేచాడు. ఆయన చేసినటువంటి పుణ్య యాగము ద్వారా మన పాపముల నుండి మనకు విడుదలయు, మన అపరాధముల నుండి మనకు క్షమాపణయు కలుగుతున్నది అనేది వాస్తవం. కాబట్టి నేడు ఎందరూ ఈ సత్యాన్ని విశ్వసించి యేసు క్రీస్తుకు తమ హృదయములను ఇస్తారో వారందరూ నీతిమంతులుగా తీర్చబడి పరలోకానికి వారసులవుతున్నారు, పరిశుద్ధులుగా తీర్చబడుతున్నారు. మీ సంతోషమును పరిపూర్ణము కావాలనని కోరి ఈ సందేశాన్ని మేము తెలియజేస్తున్నాం. యేసు క్రీస్తు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు నిర్దోషి, నిష్కల్మషుడు, మన పాపముల కొరకే మరణించాడు. ఇప్పుడు ఆయన తిరిగి రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభువుగా మహామహిమతో రెండవ మారు ఈ లోకమునకు రానై ఉన్నారు. ఆయన మొదటి పర్యాయము ఈ లోకమునకు వచ్చి ఉన్నప్పుడు మహిమంతటిని విడిచిపెట్టి నరులలో ఒక నరుడుగా, రిక్తునిగా వచ్చాడు. కానీ ఇప్పుడైతే మహామహిమతో ఆయన వస్తున్నాడు. మరి ఎందు నిమిత్తం ఆయన వస్తున్నారనగా, ఈ సత్యాన్ని విని ఎందరూ యేసుక్రీస్తుకు హృదయాలు ఇచ్చారో వారికి పరలోక భాగ్యాన్ని ఇచ్చుట కొరకు వారిని తీసుకుని వెళ్ళడానికి, ఆయన ఉండే స్థలములో మనమును నిత్యము ఉండేలాగున తీసుకుని వెళ్ళడానికి వస్తున్నారు. ఈ సత్యాన్ని మీరు ఎరగండి.
ఆయన వచ్చే సమయం ఆసన్నమవుతున్నది. నేడో రేపో అతి త్వరలో ఆయన వచ్చును. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ పరలోక భాగ్యాన్ని ఇచ్చును. సిద్ధపడండి, మీ హృదయాలు యేసుక్రీస్తుకి స్థానం ఇవ్వండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.
సువార్త చాటుటకు నేను సాగిపోదును. సువార్త చాటుటకు నేను సాగిపోదును.